తెలంగాణ రాష్ట్రంలో ఐదేళ్ళ పిల్లల్లో ఎదుగుదల సమస్యలు ఉన్నాయన్నమాట. ఇప్పుడు పదహారు జిల్లాల్లో ఎత్తుకు తగ్గ బరువు లేరు అనమాట. పదహారు జిల్లాలో ఇరవై రెండు పర్సెంట్ మందికి ఎత్తుకు తగ్గ బరువు లేరు. తొమ్మిది జిల్లాల్లో ముప్పై మూడు పర్సెంట్ మందికి వయసు తగ్గ ఎత్తు లేరు. అంటే ఎత్తుకు తగ్గ బరువు లేరు, వయసుకు తగ్గ ఎత్తు లేరు. డెబ్బై సం డెబ్బై శాతం పిల్లల్లో రక్తహీనత ఉంది. ఇప్పుడు అలాగే ఇప్పుడు వయసు తగ్గ ఎత్తుకు లేని పిల్లలు ఎంతమంది ఉన్నారంటే తెలంగాణ వ్యాప్తంగా దాదాపు ఎనిమిది లక్షల ఎనభై రెండు వేల ఆరు వందల నలభై ఐదు మంది ఉన్నారన్నమాట. ఎక్కువ సమస్య ఉన్నది రంగారెడ్డి జిల్లా, మహబూబ్, హైదరాబాదు, ఆదిలాబాదు, మెదక్లో. అంటే ఇది సిటీ దగ్గరలో అనమాట. వీళ్ళు వయసు తగ్గ ఎత్తు లేరు అనమాట. ఎత్తుకు తగ్గ బరువు లేనిది సమస్యలు ఉన్న వాళ్ళు దాదాపు ఐదు లక్షల పద్దెనిమిది వేల ఆరు వందల నలభై ఏడు మంది ఉన్నారు. నల్గొండ, మహబూబ్నగర్, రంగారెడ్డి, ఆదిలాబాద్, హైదరాబాద్లో ఎక్కువ ఉన్నారన్నమాట. వయసు తగ్గ బరువు లేని వాళ్ళు అండర్ వెయిట్ అనమాట. వీళ్ళు ఎనిమిది లక్షల ఆరు ఆరు వేల ఆరు వందల యాభై మంది ఉన్నారన్నమాట. రంగారెడ్డి, మహబూబ్నగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్లో ఉన్నారన్నమాట. రక్తహీనత ఉన్నవాళ్ళు ఒక పదహారు లక్షల ముప్పై నాలుగు వేల ఏడు వందల అరవై మంది ఉన్నారన్నమాట. అత్యధికంగా రంగారెడ్డి, మహబూబ్నగర్, హైదరాబాదు, నల్గొండ, మెదక్లో రక్తహీనత ఎక్కువ ఉంది. దీన్ని ఎనీమియా అంటారన్నమాట. ఇప్పుడు మహిళలకు వస్తే పదిహేను నుంచి నలభై తొమ్మిది మహిళలకు ఉంటే ఈ ఎనీమియా ఉన్న వాళ్ళు దాదాపుగా యాభై నాలుగు లక్షల యాభై ఒకటి వేల మంది ఉన్నారన్నమాట. ఇది ఎక్కువగా ఎక్కడుందంటే రంగారెడ్డి జిల్లా, కరీంనగర్, హైదరాబాదు, మహబూబ్నగర్, నల్గొండ ఉందన్నమాట. ఇప్పుడు పద్నాలుగు పదిహేను నుంచి నలభై తొమ్మిది ఏళ్ళ మధ్యలో అండర్ వెయిట్ ఉన్న మహిళలు దాదాపుగా ఒక పదిహేడు లక్షల డెబ్బై ఆరు వేల నలభై మూడు మంది ఉన్నారన్నమాట. ఈ మహబూబ్నగర్, రంగారెడ్డి, కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్లో ఎక్కువగా ఉంది. ఇది దాదాపుగా ప్రతి జిల్లాలోనే ఒక రెండు నుంచి మూడు లక్షల మంది అండర్ వెయిటే ఉన్నారన్నమాట. ఇప్పుడు రక్తహీనత ప్రతి లక్ష ప్రతి దగ్గర ఆరు నుంచి ఎనిమిది లక్షల మంది రక్తహీనత ఉన్నారు ప్రతి జిల్లాలో. అండర్ వెయిట్లో ప్రతి జిల్లాలో రెండు నుంచి మూడు లక్షల మంది ఉన్నారన్నమాట. ఇప్పుడు వయసు తగ్గ బరువు లేకపోవడం ఇది పెద్ద సమస్య ఉంది. అందుకని మనం ఏం చేయాలంటే బాడీ మాస్ ఇండెక్స్ ద్వారా ఎన్ని కరెక్ట్గా సాధించాలంటే Idf ఏర్పడక తప్పదు. పిల్లల్ని సక్రమంగా నేటి బాలలే రేపటి పౌరులు అన్నట్టు గుర్తుంచుకుని అందరికీ మంచి ఆహారం అందించేటట్లు, భవిష్యత్తులో వాళ్ళు ప్రపంచంలో పోటీ పడేటట్లుగా తయారు చేయడం Idf యొక్క కర్తవ్యం. అదేవిధంగా అనేది మనం భవిష్యత్తులో చర్చిద్దాం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.